థ్యాంక్ యూ సో మచ్ అన్న యాక్చువల్లీ ఇందాకే మనం నేషనల్ యాంతమ్తో మన ఇవాళ ఈవెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ మేజర్ ఒబెరాయ గారు ఉన్నారు వారిని వ్యక్తి రోసంగా స్వాగతం పలుకుతున్నాము అండ్ ఆపరేషన్ సింధూర్లో మన బిడ్డ మన మురళి నాయక్ సో తను అంటే ఫైట్ చేస్తూ ఆ యుద్ధంలో మరణించడం జరిగింది సో వారికి కుటుంబానికి ఇవాళ అరుణశ్రీ ఎంటర్టైన్మెంట్స్ నుంచి చెక్ అందించడం జరుగుతుంది టీం వైఫ్ నుంచి సో ఎస్ ఆ చెక్ని అందించవలసిందిగా తమన్ గారిని శైలేష్ గారిని అండ్ అశ్విన్ బాబు గారిని గణపతి రెడ్డి గారిని దాము గారిని పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము యా సో మురళీ నాయక్ గారి కుటుంబానికి చిన్న చెక్ అందించడం జరుగుతుంది అరుణశ్రీ ఎంటర్టైన్మెంట్స్ నుంచి సో మన ఆర్మీ ఆఫీసు ఎస్ సో ఐ రిక్వెస్ట్ మేజర్ ఒబెరాజీ స్పీక్ ఫ్యూ words థ్యాంక్ యూ సో మచ్ సో Uh, good afternoon to all of you. I am industry I am basically academic person, PILKIPARTHAL JEPTA Because uh, I was also an army officer in the Indian Army, and I have served the country for eleven years. Uh, from 2004 to 2015, I served my country. I served in j I have served in Northeast Rajasthan. Uh, some of you would have watched me in few TV news channels also. In the, re in the recent times, uh, I have been uh, trolled in YouTube, trolled positively at least. So, uh, sir, so wishing all of you uh, very all the best. Uh, um, and one more thing, I want to use this platform to give a message to everybody uh, that the nation wants us at this moment to be united. Okay, and. Uh, no matter what pakistan china america turkey they want to disturb the communal harmony of a country and i am sure in the team also there is very good variation in the team and uh, this is the time for uh, all of us to be united and uh, also to respect the sovereignty and integrity of our country okay time uh, i am born and brought up in hyderabad i am a pure telugu bidda అండ్ దో ఐ లుక్ పంజాబీ బట్ ఆల్ మై రూట్స్ ఆర్ ఫ్రమ్ తెలుగు స్టేట్స్ ఆఫ్ ఏపీ అండ్ తెలంగాణ సో మురళీ నాయక్ గారు వీ నో దట్ హీ హ్యాస్ మేడ్ ది సుప్రీమ్ సాక్రిఫైస్ ఫార్ దిస్ కంట్రీ సార్ దిస్ ఈజ్ వేర్ మనము పాకిస్తాన్కి వి ఆర్ డిఫరెంట్ సార్ పాకిస్తాన్లో ఆర్మీ పీపుల్ రన్ అవే ఇన్ ది బ్యాటిల్ ఫీల్డ్ బట్ ఇండియాలో ఆ ట్రెడిషన్ లేదండి మనం ఖచ్చితంగా ఒక ఒక లక్ష్యం మనం పెట్టుకుంటే అది సాధించేంత వరకు మన ప్రాణ త్యాగానికైనా మనం వెనుకాడము దట్ ఈస్ వాట్ ది సన్స్ ఇండియా హ్యాస్ ప్రొడ్యూస్డ్ ఇన్ ది పాస్ట్ అండ్ దిస్ ఈజ్ అ వెరీ ప్రౌడ్ మూమెంట్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ దట్ వన్ ఆఫ్ అ సన్స్ ఆఫ్ ది సాయిల్ మురళీ నాయక్ ఫ్రమ్ ఆర్ తెలుగు ల్యాండ్ హ్యాస్ మేడ్ ద సుప్రీం సాక్రిఫైస్ సో ఇట్ ఈస్ నాట్ అబౌట్ కలెక్టింగ్ మనీ అండ్ సెండింగ్ ఇట్ అక్రాస్ టు హిమ్ ఆర్ హిస్ ఫ్యామిలీ ఇట్ ఈస్ అబౌట్ identifying the supreme sacrifice that the family has made okay once again thank you very much for calling me on this occasion and also to the team you have done a fantastic job though i did not see the teaser as such but i am sure but i'll definitely come to watch this uh, movie thank you very much and jai hind to all jai hind sir thank you overaji thank you so much yeah please thank you and yeah థ్యాంక్ యూ సార్ అంటే మేము అన్ఫార్చునేట్లీ ఈ మూవీలో మా హీరో గారి తండ్రి కూడా మిలిటరీ ఆఫీసరు కాబట్టి ఆయన మిలిటరీ ఆఫీసర్ యొక్క ఆశయాలతో ఈయన కూడా ఒక డాక్టర్ అయ్యేసి సేవ సైనికులు మనకు అక్కడ సేవ చేస్తున్నారు కదా వాళ్ళకు సేవ చేసుకోవాలనే దృక్పథంతో అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడే గౌతమ్ సో అందుకు నేను మా ఇండస్ట్రీ కూడా ఇండస్ట్రీలో కూడా అంటే ఆ మురళీ నాయకర్ లాంటి వాళ్ళు చనిపోయినా కూడా మీ అందరికీ మా ఫ్యా అంటే వాళ్ళు లేకపోయినా కూడా మా నా ఫ్యామిలీకి చాలామంది అండగా ఉండరు అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ చెక్కుపై ప్రయాణం చేస్తున్నాం కాబట్టి దయచేసి మురళీ నాయక్ గారికి చేరుస్తాం సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ రిక్వెస్ట్ రియా సుమన్ విల్ స్పీక్